హాయ్ అండి, నెక్ అనేది రౌండ్గా రావాలి, మనకి పర్ఫెక్ట్ షేప్ పద్ధతిలో రావాలి అంటే ఈ టిప్ అనేది పాటించండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. చూడండి, బిగినర్స్కి అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మనం ఏ క్లాత్ మీదైనా కానీ ఇలా కట్ చేసినామంటే చాలా బాగా అయితే వస్తుంది, జారిపోకుండా ఉంటుంది. ఎంత పెద్ద నెక్ అయినా కానీ ఈ విధంగా స్టిచ్ చేసినామంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే నెక్ రౌండ్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, పైన వచ్చిన మనకు కచ్చ కోసం అయితే మార్కింగ్ అనేది వేసేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ మందం మన నెక్ అనేది కట్ చేయకుండా మనం మార్కింగ్తోనే ఉన్నదాన్ని అయితే నెక్ మొత్తం కట్ చేయకుండా ఉంచేసుకొని దాంతోనే ఇప్పుడు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాం అనుకో, మనం చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మెయిన్ క్లాత్కి పెట్టేసి మనము లైనింగ్ క్లాత్ని ఇలా అయితే ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూడండి, మనం పైన అయితే స్టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల క్లాత్ జరగకుండా ఉంటుంది, మన నెక్ కూడా రౌండ్గా వస్తుంది, ఎటు జరిగిపోకుండా ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఎంత పెద్ద నెక్ అయినా కానీ ఈ విధంగా స్టిచ్ చేసానంటే ఈజీగా అయితే వర్క్ అయితే అయిపోతుందండి. మనకి మళ్ళీ ఇప్పి కుట్టవలసిన అవసరం అయితే ఉండదు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం జారిపోయే క్లాత్లకు అయితే చాలా యూజ్ అవుతుంది. గమ్ పెట్టేవలసిన అవసరం కూడా ఉండదు. ఎక్కువ తక్కువ టైంలో నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. మనకు తక్కువ టైంలో రౌండ్ నెక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నామంటే చాలా ఈజీగా అయితే వర్క్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం నెక్ అనేది స్టిచ్ చేసినామంటే చాలా బాగా అయితే వస్తుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా అయితే వస్తుంది. బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends. ఏ విధంగా అనిపిస్తుందో లైక్ చేయండి.